అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో ఒక కీలకమైన అంశాన్ని మనం డిస్కస్ చేద్దాం. అంటే మీరు హెడ్డింగ్ చూసే ఉంటారు. నా మీద పోలీసులకు ఫిర్యాదు వెళ్ళింది. అంటే దాని మీద పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటారా, ఎఫ్ఐఆర్ కడతారా లేదా, చట్ట ప్రకారం ఎలా వెళ్తారా అనేది నాకైతే తెలియదు. నాకేం ఫోన్స్ అయితే రాలేదులే. అయితే నేను ఒక కొంచెం ఏం ఫిర్యాదు, దాని సారాంశం ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాని ముందేంటి, వెనకేంటి, పూర్వాపరాలు ఏంటి అనేది చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే ఆ కాన్స్టిట్యున్సీలో నా మీద విపరీతమైన చర్చ జరుగుతుంది కాబట్టి చెప్తున్నా. ఒక వివరణ వీడియో అయితే చేస్తున్నా. యాక్చువల్లీ కంప్లైంట్ ఇచ్చిందేమో Yarragondapalem నియోజకవర్గానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్, మాజీ జడ్పీటీసీ డాక్టర్ మన్నే రవీంద్ర గారు. సీనియర్ పొలిటీషియను, Yarragondapalem నియోజకవర్గంలో సుదీర్ఘకాలంగా ఇన్ఛార్జ్గా ఉన్న వ్యక్తి. కానీ అక్కడ నియోజకవర్గం అయితే గెలవట్ల. సరే, అది తర్వాత మాట్లాడదాం. నా మీద ఏమని కంప్లైంట్ ఇచ్చారంటే, నేను 3 రోజుల కిందట ఒక వీడియో, 2 రోజుల కిందట ఒక వీడియో చేశాను. మన్నే రవీంద్ర గారు సీఎం గారిని కలిసినప్పుడు సీఎం గారు అతన్ని క్లాస్ పీకారు. ఏమయ్యా, 3 సార్లు అభ్యర్థిని మారుస్తున్నా సరే నువ్వు గెలిపించలేకపోతున్నావు, ఒక్కోసారి ఒక్కో కొత్త అభ్యర్థిని పంపిస్తున్నాము, అయినా సరే నువ్వు గెలిపించలేకపోతున్నావు, ఇలా ఎంతమందిని మారుస్తాము, ఉన్న వాళ్ళతో సఖ్యతగా పని చేయించుకోవచ్చు కదా, పని చేసుకోవచ్చు కదా, ఊరికొరికి వచ్చి కంప్లైంట్స్ ఇస్తావు అని అతన్ని సీఎం గారు అతనికి క్లాస్ పీకినట్టుగా ఒక సున్నితమైన అంశాన్ని నేను ఆ వీడియోలో చెప్పాను. సో ఆ వీడియోలో నేను యాక్చువల్లీ కట్టుబడి ఉన్నాను. సరే, దానికి సంబంధించి పూర్వాపరాలు ఏంటనేది నేను కొంచెం క్లియర్గా చెప్తాను. ఆ వీడియో చేసిన తర్వాత నాకు ఆ Yarragondapalem కాన్స్టిట్యున్సీ నుంచి రవీంద్ర గారి ఫాలోయర్స్ నుంచి, డాక్టర్ గారి ఫాలోయర్స్ నుంచి దాదాపుగా ఒక 100 కాల్స్ వచ్చి ఉంటాయి. నేను అందులో ఒక 4-5 మాట్లాడాను, మిగిలిన ఏమీ మాట్లాడలేదు. ఒక 4-5 కాల్స్ మాట్లాడాక నాకు అర్థమైంది, ఓకే వీళ్ళు నాతో గొడవకు ఫోన్లు చేస్తున్నారు, వీళ్ళు నాతో వాదన కోసమో దీనికోసం ఫోన్లు చేస్తున్నారు, వీళ్ళతో కరెక్ట్ కాదులే, వేడివేడిగా ఉన్నారులే అని నేను ఎవరికి ఆన్సర్ చెప్పలేదు. చాలా కాల్స్ ఆన్సర్ చేయలేదు. కొంతమంది తిడుతున్నారు, కొంతమంది మీ ఆఫీస్ ఎక్కడ చెప్పి వస్తామంటున్నారు, అది ఇది అంటున్నారు. ఒకటండి, సరే ఇప్పుడు వరకు జరిగింది చెప్పాను కదా. నిజానికి Yarragondapalem కాన్స్టిట్యున్సీ మీద ఏమీ తెలియకుండా నేను వీడియో చేస్తానా? అసలు ఏమీ తెలియదు అనుకుంటున్నారా నాకు? ఈనాడు లాంటి బలమైన పత్రికలో ఆ జిల్లా స్థాయిలో ఇన్ఛార్జిగా పనిచేసినప్పుడు ఆ జిల్లాలో ఉన్న కాన్స్టిట్యున్సీలన్నీ తెలియదా? తెలియకుండానే నేను ఒక 2 ఛానల్స్ ఇంత సక్సెస్గా నడపగలుగుతున్నానా? మా టీం గ్రౌండ్లో తిరగదనుకుంటున్నారా? Yarragondapalem నియోజకవర్గంలో పుల్లల చెరువులో ఏం జరుగుతుందో తెలీదా? పెద్దారవీడులో ఏం జరుగుతుందో తెలీదా? డోర్నాల్లో ఏం జరుగుతుందో తెలీదా? త్రిపురాంతకంలో ఏం జరుగుతుందో తెలీదా? అక్కడ ఉపాధి హామీ మస్టర్లు ఏంటి, రేషన్ డీలర్ల వ్యవహారం ఏంటి, ఆ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల మార్పులు ఏంటి, తర్వాత అంటే నేను ఇంక చెప్పే కొద్దీ మళ్ళీ అంతర్గత విషయాలు చాలా చెప్పేయాల్సి వస్తుంది నాకు. ఇలాంటి నేను యాక్చువల్లీ వీడియో చాలా కూల్గా చేస్తున్నా. ఎందుకంటే నేను నా మీద కంప్లైంట్ ఇచ్చారనే కోపంతో నేను వీడియో చేస్తే చాలా అంతర్గత విషయాలు చాలా చెప్పేయాల్సి వచ్చేది. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో పరిస్థితి బాలా. ఒకటి, ఎరిక్షన్ బాబు గారు పోటీ చేసి ఓడిపోయారు.
రెండో వైపు రవీంద్ర గారేమో కొంతకాలం ఆయనకు సపోర్ట్గా పనిచేశారు, ఆ తర్వాత పని చేయలేదు. సో రెండు వర్గాలుగా విడిపోయారు. రవీంద్ర గారి వర్గం వేరు, ఎరిక్షన్ బాబు గారి వర్గం వేరు. రెండు వర్గాల మధ్య కూడా పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంది. అసలు విపరీతమైన ఇద్దరికి పడట్ల. ఇక్కడ ఎరిక్షన్ బాబు గారు అందరినీ కలుపుకొని వెళ్ళట్ల. ఆయన కూడా సర్లే అందరూ ఒకటేలే, మన పార్టీ మన ఇది అనేటట్టు ఆయన వెళ్ళట్లేదు. ఆయన అందరినీ కలుపుకొని వెళ్ళట్ల. ఆయన మీద విపరీతమైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. ప్రతి దానిలో కూడా వేలు పెడుతున్నాడు, ప్రతి దానిలో ఆయన కమిషన్ వెళ్తుందనే ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఎంతవరకు వాస్తవం అని తెలియదు కానీ ఆరోపణలు అయితే వస్తున్నాయి. At the same time Ravindra గారు ఏమైనా క్లీన్ ఇమేజా? జగన్మోహన్ రెడ్డి గారు తరచూ అంటుంటారు కదా పెత్తందారి పెత్తందారి అని, అటువంటి పెత్తందారి మనస్తత్వం అయింది. అక్కడ వచ్చిన వాళ్ళు ఈయన చెప్పినట్టు పనిచేయాలి. ఈయన మాట వినకపోతే వాళ్ళని మార్చేస్తాడు, వాళ్ళని ఓడిస్తాడు. కాన్స్టిట్యున్సీ ఓడిపోవాలి, తను మాత్రం తన చేతిలో ఇన్ఛార్జిగా ఉండాలి, తన చేతిలో అధికారం ఉండాలి, రాష్ట్రంలో పార్టీ అధికారం రావాలి అనే మనస్తత్వం ఇటువంటి నాయకులది. సో మరి దీనికి నేను ఆ రోజు ఇదే మాట చెప్పా. సో నిజంగా రవీంద్ర గారు ఒకప్పుడు గొప్ప నాయకుడే, కాంట్రవర్సీలు ఏమీ లేవు. కానీ ఇప్పుడు విపరీతమైన కాంట్రవర్సీలు. ఆయన ఇంట్లో పెళ్లి జరిగినప్పుడు టీడీపీలో ముఖ్య ముఖ్య నాయకులను అందరినీ పిలుస్తూ వైసీపీ వాళ్ళని, ఇప్పుడు మాజీ మంత్రి సురేష్ గారు, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేయించిన వ్యక్తి ఆయన. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు చొక్కా విప్పుకొని తిరిగిన వ్యక్తి ఆయన సురేష్ గారు. ఆయన్ను కూడా పెళ్లికి పిలిచారు, తన ఇంట్లో పెళ్లికి. అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారిని పిలిచారు. వైసీపీ వాళ్ళతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఇన్ఛార్జ్ గారితో లేవు. ఇన్ఛార్జ్కి ఇతనికి పడదు కాబట్టి ఇన్ఛార్జిని పిలవల. అది పార్టీ పరంగా చూస్తే పార్టీ పెద్దలు కూడా తప్పు పట్టారు. పార్టీలో ఈ విషయం తెలిసిన అందరూ కూడా తప్పు పట్టారు. ఇదేంటి డాక్టర్ గారు ఇలా చేశారు, ఎంతైనా ఇన్ఛార్జితో పడకపోయినా సరే పెళ్లికి పిలవకపోవడం తప్పు కదా అని. దాంతో ఈయన ఇన్ఛార్జి ఎరిక్షన్ బాబు కూడా హర్ట్ అయ్యారు. దాంతో రెండు వర్గాలు కూడా ప్యూర్లీ విడిపోయాయి. నేను నిజానికి చాలా పై పైన టచ్ చేసి వదిలేశా. రవీంద్ర గారు ఎవరెవరికి ఫోన్ చేసి ఏం మాట్లాడారో కూడా నాకు తెలుసు. రవీంద్ర గారు ఎవరెవరిని ఎప్పుడు ఎప్పుడు కలిసి ఏమేం ఫిర్యాదులు చేశారో కూడా నాకు తెలుసు. అవన్నీ నేను ఓపెన్గా చెప్పట్లేదు, చెప్పకూడదు. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చెప్తా, రాజకీయాల్లో అనేక అంతర్గత అంశాలు జరిగిపోతా వెళ్ళిపోతుంటాయి. అవన్నీ నాకు తెలుసు కదా అని చెప్పి నేను చెప్పేస్తే ఒక పెద్ద కాంట్రవర్సీ ఫెలోగా మారిపోతాను నేను. అవన్నీ నాకు ఇష్టం లేదు. రవీంద్ర గారు 3 నెలల కిందట రవీంద్ర గారి దగ్గరికి 3 నెలల కిందట ఒక అధికారి వచ్చారు, ఏదో ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారి. సార్ నేను 15 లక్షలు ఇన్ఛార్జ్ గారికి లంచం ఇచ్చి నేను ఈ పోస్ట్ తీసుకున్నాను, నాకు ఇప్పుడు ఆయన తప్పులు చేయమంటున్నాడు, అవినీతి ఇచ్చేసి కమిషన్ ఇవ్వమంటున్నాడు అని చెప్పి రవీంద్ర గారికి కంప్లైంట్ చేస్తే, రవీంద్ర గారేమో పార్టీలో ఉన్న ఒక వ్యక్తికి ఫోన్ చేసి 3 మెన్ కమిటీ వేసేయండి, అర్జెంటుగా 3 మెన్ కమిటీ వేసేయండి, ఆ 3 మెన్ కమిటీలో నన్ను పెట్టండి అని గత 4 నెలల నుంచి కూడా ఆ నియోజకవర్గంలో ఇన్ఛార్జిని తప్పించి 3 మెన్ కమిటీ వేయించాలనే ప్రయత్నం జరుగుతోంది. అందులో పెద్ద పెద్ద వాళ్ళందరూ చేస్తున్నారు. ప్యూర్లీ ఇది ఆ గ్రూపు వర్గాల పోరికి కారణం అన్నమాట.
ఇక్కడ ఏ ఒక్కరినో మనం నెత్తిన పెట్టుకోవాలనో ఏ ఒక్కరినో విమర్శించి టార్గెట్ చేయాలనో మన ఉద్దేశం కాదు. ఒకటి మాత్రం నిజం, కాన్స్టిట్యున్సీ గెలిపించలేకపోయారు. దానికేమో ఇన్ఛార్జి డబ్బులు తీయలేదు, డబ్బులు పెట్టలేదని రవీంద్ర గారు మనుషులు చెప్తారు. రవీంద్ర గారే అసలు సపోర్ట్ చేయలేదు, రవీంద్ర గారు అసలు తిరగలేదు. వాళ్ళు ఎన్నికలకు ముందే ఆయన హాస్పిటల్లో వైసీపీ వాళ్ళతో మీటింగులు పెట్టించాడు, వైసీపీ వాళ్ళకి లీజుకి ఇచ్చాడు, వైసీపీ వాళ్ళందరూ కూడా ఆ హాస్పిటల్ నుంచే రాజకీయం చేశారని వీళ్ళు అంటారు. ఇన్ఛార్జ్ గారి వర్గం, ఇద్దరిలో ఎవరి వర్గం వెర్షన్ వాళ్ళకు ఉంది. సో అదంతా కూడా మనకు అనవసరం. కానీ ఒకటి మాత్రం నిజం, రవీంద్ర గారు ఎవరో సీఎం గారిని, రవీంద్ర గారు, డాక్టర్ గారు అండ్ మరో డాక్టరు అండ్ నరసరావుపేట ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారితో కలిసి వెళ్ళారు. సో విషయం బయటకు రాకుండా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఏమంటే ముగ్గురు వ్యక్తులు వెళ్ళినప్పుడు విషయం బయటకు రాకుండా ఉంటుందని ఎలా అనుకుంటున్నారు? దాని సారాంశం మాలాంటి వాళ్ళకి తెలియకుండా ఉంటుందని ఎలా అనుకుంటున్నారు? నీకేం తెలిసిన వీడియో చేసావు, నీకేం తెలిసిన వీడియో చేసావు, నాకు చాలా తెలుసు. నేను నిజానికి అన్నీ చెప్పలేను. రవీంద్ర గారు అంతెందుకు ఆ జిల్లాలో ఉన్న కొంతమంది మంత్రులను కలిస్తే ఆ మంత్రులు కూడా ఏమయ్యా ఎన్నిసార్లు కంప్లైంట్ చేస్తావు ఇన్ఛార్జ్ మీద, కలిసి పని చేసుకోండి అని చెప్పి వాళ్ళే చెప్పారు తిరిగి, కలిసి పని చేసుకోవచ్చు కదా అని. ఇక్కడ ఏంటంటే ఈయనకే అహంభావమే, ఆయనకే అహంభావమే. ఈయన కలుపుకొని వెళ్ళట్లా, ఆయన కలుపుకొని వెళ్ళట్లా. సో అక్కడ వచ్చింది సమస్య. దానికేమో రవీంద్ర గారేమో అందరి దగ్గరికి తిరిగి ఇన్ఛార్జిని మార్చేయండి, ఇన్ఛార్జిని మార్చేయండి, ఇన్ఛార్జ్ అలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు కంప్లైంట్లు ఇవ్వడం, వాళ్ళేమో తిరిగి క్లాస్ పీకడం, ఏమో ఎన్నిసార్లు మారుస్తారు ఇన్ఛార్జిని, ఎంతమంది నాయకులను తీసుకొస్తే ఎంతమందిని ఓడిస్తామని వాళ్ళు తిరిగి అనడం, ఇది పరిపాటుగా జరుగుతోంది. ఎవరెవరిని కలిశాడు నీకు తెలుసా? ఎస్, నాకు తెలుసు. ఎవరెవరికి ఫోన్ చేశారో కూడా నాకు తెలుసు. ఆ ఫోన్లో వాళ్ళు ఏమన్నారో కూడా నాకు తెలుసు. ఇవన్నీ నేను ఓపెన్గా చెప్పలేను, ఓపెన్గా అవన్నీ కూడా డిస్కస్ చేయలేను. సో ఎందుకంటే మన లిమిటేషన్స్ కొన్ని ఉంటాయి, నాకు ఆ లిమిటేషన్స్ ఏంటనేది నాకు తెలుసు. సో దీనికే కంప్లైంట్ ఇచ్చేస్తే చాలా విషయాలు బయటకు వస్తాయండి, చాలా విషయాలు బయటకు వస్తాయి. నిజంగా నాకు ఈ కంప్లైంట్ రిజిస్టర్ అయ్యి పోలీసులు కనుక పిలిస్తే, ఈ చట్ట ప్రకారమే ముందుకు వెళ్తే ఖచ్చితంగా, ఎందుకు నాకు ఎంత సపోర్ట్ వస్తుందో తెలుసా? పొద్దున్నుంచి నాకు ఆ కాన్స్టిట్యున్సీ నుంచి విపరీతమైన మెసేజ్లు వస్తున్నాయి, కాల్స్ వస్తున్నాయి. మీకు ఉదాహరణకు ఒకటి చూపిస్తాను, ఒకటి చెప్తా. గుండుసూది శ్రీనివాస్ గారికి, నేను మీ సబ్స్క్రైబర్ని, నా పేరు సో అండ్ సో, మాది Yarragondapalem. మన్నే రవీంద్ర మీద మన ఛానల్లో వచ్చిన వీడియో చూశాను. మీరు చెప్పింది 100% నిజం. ఈయన ఉచిత వైద్యం ముసుగులో లక్షలు సంపాదించాడు. మెడికల్ షాప్లో బ్లడ్ టెస్టుల్లో చాలా కమిషన్లు తీసుకుంటున్నాడు. ఇటువంటి మనిషికి ఆత్మాభిమానం ఏమిటి? ఇటువంటి కేసులు విమర్శలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. Don't care, మీ దారిలో మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పారన్న. ఇటువంటి నాకు వందల కొద్ది పొద్దున్న నుంచి వస్తున్నాయి తెలుసా. నేను ఇవన్నీ బయట పెట్టలేక, ఏది కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అంటారు కదా, సో అది బహుశా డాక్టర్ గారి వయసు ప్రభావం వల్ల ఆయనకి తెలియదేమో. సో అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. Thank you.